ఘనత వహించబడిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. జూన్ పదిహేడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం దానియేలు ఆరవ అధ్యాయం పన్నెండు నుండి ఇరవై రెండు వరకు మీరు ఆ మీదట చదువుకోగలిగితే దానియేలు మనకు కనబడుతున్నాడు. ముప్పై దినముల వరకు ఎవడునూ ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు. అలా చేసిన వాడు సింహముల గుహలో పడద్రోయబడును అను శాసనం అమలులోకి వచ్చింది. అది తెలిసి కూడా దానియేలు యథాప్రకారం ప్రతిదినము ముమ్మారు దేవుడైన యెహోవాకు ప్రార్థన చేస్తూ ఉండడం మనం చూస్తున్నాము. రాజు కోపగించి అతన్ని సింహముల గుహలో పడవేయించాడు. అయితే దేవుడు తన దూతను పంపి సింహములు అతనికి ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించడం మనం చూస్తూ ఉంటున్నాము. సింహముల గుహలో పడవేయబడిన దానియేలును దేవుడు తన దూతను పంపి కాపాడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. నిజమే, దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ దేవుని దూతలు కాపలా ఉంటారు. దేవుడు ప్రతి మనిషికి ఒక దూతను నియమిస్తాడు. మనము ఆయన మార్గములలో నడుస్తూ ఉంటే మనము వెళ్ళు చోట్లనెల్లా మన పాదములు తొట్టిల్లకుండా కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపించడం జరగగలుగుతుంది. మనం ఒకవేళ రాయి తగిలి పడిపోతూ ఉంటే వారు తమ చేతుల మీద మనలను ఎత్తి పట్టుకుంటారని దేవుడైన యెహోవా మోషే ద్వారా కూడా సెలవిచ్చినట్టుగా దైవ వాక్యంలో మనము చూడగలం. ఆపదలో పడిన తన భక్తులను కాపాడుటకు దేవుడు తన దూతలను ఆయన ఏర్పరిచి ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీ వ్యక్తిగత జీవితంలో ఎటువంటి ప్రమాదాలు ఎదురైనప్పటికీ కూడా నీకంటూ ఒక దూతను దేవుడి నియమించగలిగాడనే ధైర్యాన్ని కలిగి భవిష్యత్తును నడిపించుకొని కృతజ్ఞత కలిగిన వారుగా మనం ఉండాలి. అపోస్తల కార్యం పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి పది వరకు మనము చూడగలిగినట్లయితే ఇక్కడ పేతురు మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. అపోస్తలులు సువార్తను ప్రకటిస్తున్నారు.
ప్రజలకు ప్రభుత్వానికి అది ఇష్టం అనేది లేదు. అందుచేత రాజైన హేరోదు అతనిని చంపాలని చెరసాలలో పెట్టించడం. ఆ రాత్రి పేతురు చెరసాలలో నిద్రిస్తున్నాడు. వెలుపల సంఘమంతా ప్రార్థన చేస్తున్నది. అర్ధరాత్రి సమయమందు దేవుడు పంపిన దూత పేతురు వద్దకు వచ్చి అతని చెరసాల నుండి విడుదల చేయడం, ఒక వీధి దాటు వరకు అతనితో కూడా ఉండి ఆ తర్వాత అతనిని విడిచిపోవడం వాక్య భాగములో దీనంతటినీ కూడా మనము చూడగలం. పేతురు వద్దకు దేవుడు దూతను పంపి చెరసాల నుండి వెలుపలికి రప్పించడం ఎంత గొప్ప విషయమో మనం అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా మనకు దేవుడు ఒక దూతను ఉంచాడని, అదే అన్ని విధములు కూడా మనను పట్టించుకుని నడిపించగలుగుతుంది అనే విషయం మనము మరిచిపోకూడదు. కొరింథీ సంఘములో వాక్యము బోధించనారంభించాడు. కానీ పౌలు అక్కడి వారు పౌలును ఎదిరించడం, దూషించడం చేశారు. పౌలు విసికి ఆ పట్టణాన్ని విడిచిపోతానని నిర్ణయించుకోగలిగాడు. అయితే ఆ రాత్రి ప్రభువు దూత అతనికి కనబడి అక్కడే ఉండి పరిచర్య చేయమని బలపరిచినట్టుగా వాక్య భాగములో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆ తర్వాత ప్రభువులు నిలబడ్డాడు. ఒక దినం నిలబ నిలబడలేకుండా ఉన్నటువంటి వ్యక్తి దరిదాపు ఒకటిన్నర సంవత్సరం నిలబడి దేవుని యొక్క సువార్త తాను చేసినట్లుగా అపోస్తల కార్యం పద్దెనిమిదవ అధ్యాయం ఐదు నుండి పదకొండు వరకు మీరు ఆ మీదట చదువుకొనండి. పౌలును బలపరచటానికి దేవుడు తన దూతను పంపినట్టుగా వాక్యంలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ప్రతి మనిషికి దేవుడు ఒక దూతను నియమించి ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. ఒక్కొక్కసారి జీవితంలో నేను ఒంటరి వాడను, ఒంటరి దానిని, నాకంటూ ఎవరూ లేరు అని మనలో మనమే కృంగిపోయేటువంటివి ఎన్నో. అయితే దేవుడు మాత్రం ఎవరిని కూడా ఆయన ఒంటరిగా వదిలిపెట్టక ఒక దూతను దేవుడు నియమించాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. దేవుని యొక్క వాక్యంలో ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, కొన్నిసార్లు ఒక మనిషికే అనేక మంది దూతలు కూడా కాపలాగా దేవుడు ఇచ్చినట్లు వాక్యంలో మనం చూడగలం. ప్రవక్త అయిన ఎలీషాను మీరు చూడండి. ఎలీషా చుట్టూ అనేక మంది దూతలు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. అగ్ని గుర్రాలు, రథములు ఉన్నట్టుగా ఎలీషా యొక్క పనివాడు చూసినట్లు మనం వాక్యంలో చూడగలం.
ఈ రోజున మన జీవితంలో కూడా మనల్ని ప్రేమిస్తున్నటువంటి మన దేవుడు అవసరమైతే మనకు నియమించబడిన ఒక దూతే కాదు, కానీ అనేకమైనటువంటి దూతలను కూడా దేవుడు మనకిచ్చి మన భయాలన్నిటిని కూడా తొలగించి మనకు ఒక ధైర్యాన్ని మనకిచ్చి నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు అన్న విషయం ఎక్కడ కానీ మనం మరిచిపోకూడదు. మన దేవుడు నమ్మదగినటువంటి వాడు, దయగలిగినటువంటి వాడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు. అటువంటి దేవాతి దేవుని యొక్క ఆధ్వర్యంలో నడిపించబడుచున్నటువంటి నీవు అన్ని విధముల నా పక్షమున దేవుడు తన దూతలు ఉంటున్నారని ముందుకు సాగిపోవడం నేర్చుకోవాలి. నీవు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని కుమారుడవు. ఎప్పుడు ఎన్నడూ నీ దేవుడు నిన్ను విడువడు. బలహీనమైన మన చేతిని బలమైనటువంటి దేవుడు తన చేతితో పట్టుకుని మనల్ని నడిపించటానికి శక్తివంతుడై ఉంటున్నాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ ఎడల భయభక్తి కలిగిన ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో కూడా ఒక దూతను మీరు నియమించి ఉన్న దేవుడై ఉంటున్నారు. అవును ప్రభా, మా జీవితపు యొక్క భవిష్యత్తు అన్ని విధములు కూడా తండ్రి ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకు సాగిపోయే కృప మా ఎడల మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.